లైవ్కి రావడానికి దేవుడు మన కృపను చూపినందుకు దేవాది దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. మీ అందరూ కూడా సంతోషంగా ఉండాలని, ఆనందంగా ఉండాలని, రక్షణ పొంది రాజ్ దేవుని ఉండాలని ప్రార్థిస్తున్నాను. ప్రతిదినము జ్ఞాపకం చేసుకోండి. సాయంత్రం ఎనిమిది గంటలకి, ఉదయం ఎనిమిదికి, ఎనిమిదిన్నరకి ఉంటుంది ప్రార్థన. ఖచ్చితంగా జాయిన్ అవ్వండి, ప్రార్థించండి, నాతో పాటు ఏకీభవించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన చేసుకున్నాను. స్తోత్రం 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 నైనా. యేసు రక్తం జయ, యేసు రక్తం జయ, యేసు రక్తం జయ, సిలువ రక్తం జయ, సిలువ రక్తం జయ, సిలువ రక్తం జయ, కలవ రక్తం జయ, కలవ రక్తం జయ, కలవ రక్తం జయ, కలవ రక్తం జయ, గొర్రెపిల్ల రక్తం జయ, గొర్రెపిల్ల రక్తం జయ, గొర్రెపిల్ల రక్తం జయ, మానే రక్తం జయ, మానే రక్తం జయ, క్రీస్తు రక్తం జయ, క్రీస్తు రక్తం జయ, క్రీస్తు రక్తం జయ, యేసు క్రీస్తు రక్తం జయ, యేసు క్రీస్తు రక్తం జయ. హల్లెలూయా హల్లెలూయా. స్తుతి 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 స్తోత్రం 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 నైనా. ఉదయకాలంలో ప్రభా నైనా మరొకసారి లైవ్కి రావడానికి కృప చూపానికి వందనాలు స్తోత్రాలైనా. దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. అయా ప్రభా, నా తలంతల ఆలోచనల్లో మీరు ఉండండి ప్రభా, నీకు స్తోత్రాలనైనా. అయా నైనా నీ బిడ్డలు ప్రభా లైవ్కి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను కూడా నైనా మీరు దీవించండి, ఆశీర్వదించండి, రక్షణకు నడిపించండి అయ్యా. రక్షించబడిన బిడ్డనైనా నీ బలమైన కృప వాళ్ళ మీద చూపండి తండ్రి. నైనా నీ దీవెన ఆశీర్వాదంతో నింపండి తండ్రి. రక్షణ లేని బిడ్డలకు ప్రభా నైనా లైవ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా యేసునామములో రక్షించబడాలి తండ్రి. అయా కృప చూపండి, సహాయం తెచ్చాను నైనా. విశ్రాంతి దినం ప్రభా, విశ్రాంతి దినం ప్రభా, ఈ రోజు అనేక మంది మందిరానికి వెళ్తుండగా మేమందరం ప్రభా మీరే దీవించండి, ఆశీర్వదించండి నైనా. నైనా ప్రభా మీ దాసుల ద్వారా మీరు మాట్లాడండి ప్రభా, కృప చూపండి, సహాయం దయచేయమని నాయన పాటల్లో నాయన వాక్యములో నాయన ప్రభా నాయన ప్రతి ఒక్క విషయంలో మీరే ముందు సహాయం దయచేయమని కృప చూపమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్ ఆమేన్. అందరికీ వందనాలండి. మరి ప్రైజ్ లార్డ్. లైవ్ ఇంకా ఎవరు రాలేదు. మరి దేవుని పేరట అందరూ రావాలి. దేవుని సన్నిధిలో మోకరించి అందరం కలిసి దేవుని కొరకు ప్రార్థించాలి. చిన్న పాట పాడుకున్నాం. నాయి మోచకుడా యేసయ్యా, నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే. నాయి మోచకుడా యేసయ్యా, నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే. నాయి మోచకుడా యేసయ్యా, నీతిమంతునిగా నన్ను తీర్చి నీదు ఆత్మతో నన్ను నింపినందున, నీతిమంతునిగా నన్ను తీర్చి నీదు ఆత్మతో నన్ను నింపినందున, నీవు చూపిన నీ కృపను నే మరువలేను. నీవు చూపిన నీ కృపను నే మరువలేను. నా విమోచకుడా యేసయ్యా, నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే. నా విమోచకుడా యేసయ్యా, జీవవాక్యము నాలోన నిలిపి జీవ మార్గములో నన్ను నడిపినందున, జీవవాక్యము నాలోన నిలిపి జీవ మార్గములో నన్ను నడిపినందున, జీవాధిపతి నిన్ను నే మరువలేను. జీవాధిపతి నిన్ను నే మరువలేను. నా విమోచకుడా యేసయ్యా, నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే. నా విమోచకుడా యేసయ్యా, మమతలు అల్లరించే వారెవరు లేరని నిరాశల చెర నుండి విడిపించినందున, మమతలు అల్లరించి వారెవరు లేరని నిరాశల చెర నుండి విడిపించినందున, నిన్ను స్తుతించకుండా నేనుండలేను. నిన్ను స్తుతించకుండా నేనుండలేను. నా విమోచకుడా యేసయ్యా, నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే. నా విమోచకుడా యేసయ్యా, నీతిమంతునిగా నన్ను తీర్చి నీదు ఆత్మతో నన్ను నింపినందున, నీతిమంతునిగా నన్ను తీర్చి నీదు ఆత్మతో నన్ను నింపినందున, జీవాధిపతి నిన్ను నే మరువలేను. జీవాధిపతి నిన్ను నే మరువలేను. నా విమోచకుడా యేసయ్యా, నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే. హల్లెలూయా. పాట ద్వారా మరి దేవుడు మహిమ పొందాలి. మరి ఇప్పుడు మనము చిన్న వాక్యం చదువుకున్నాము. వాక్యం చదువుకొని మనము దేవుని నామాన్ని ఘనపడదాం.
వాక్యం వచ్చేసి మత్తయి సువార్త పదో అధ్యాయము ఇరవై ఆరో వచనం. మత్తయి సువార్త పదో అధ్యాయం ఇరవై ఆరో వచనం. ఉదయకాల ప్రార్థన చేసుకున్నాం, దేవుడు మనకు తోడుగా ఉండాలి. మరి వాక్యం బైబిల్ మీ దగ్గర ఉంటే కనుక బైబిల్ తీసుకొని వాక్యం తీయండి, మీరు కూడా చదువుకోండి. మత్తయి సువార్త పదో అధ్యాయము పేజీ నెంబర్ వచ్చి పది, కొత్త నిబంధన గ్రంథం. మత్తయి సువార్త వచ్చి పదో అధ్యాయము ఇరవై ఆరో వచనం. మీ దగ్గర బైబిల్ ఉంటే కనుక బైబిల్ తీసుకోండి. ఇంకోటి ఏంటంటే మీరు లైవ్కి వచ్చినప్పుడు దయచేసి స్క్రీన్ మీద డబుల్ టైప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి ప్రార్థన అవసరత కొరకు మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. చదువుకున్న వాక్యం చదువుకున్నాం. ఇరవై ఆరు వచనం, పదో అధ్యాయం ఇరవై ఆరు వచనం మత్తయి సువార్త. కాబట్టి మీరు వారికి భయపడకుడి, మరుగుదే మరుగైనది ఏదియు బయలుపరచబడదు, బయలుపరచకడ బయలుపరచకపోదు, రహస్యమైనది ఏదియు తెలియక తెలియకపోదు. చీకటిలో నేను మీతో చెప్పినది మీరు వెలుగులలో చెప్పండి, చెవిలో మీకు చెప్పబడినది మేడ మీద ప్రకటన ప్రకటించుడి. మరియు ఆత్మను సంపనేరక దేహమునే చంపు వారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరక నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి. ఏమంటున్నాడండి దేవుడు? కాబట్టి మీరు వారికి భయపడద్దు. ఎవరికి? చాలా బెదిరింపులు వస్తున్నాయి. నువ్వు ఎక్కడ ప్రార్థన చేస్తున్నావు, నువ్వు ఎక్కడ ఉంటావు, ఆ నువ్వేంది పెద్ద ప్రార్థన చేస్తున్నావు, వాక్యాలు చదువుతున్నావు, నిన్ను లేకుండా చేస్తాం, మేము శివభక్తులు గిని, మేము రామ భక్తులు గిని అని చెప్పేసి బెదిరింపులు వస్తూ ఉంటాయి. మరి అవన్నీ కూడా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, వాళ్లకు మీరు భయపడకుడి, మీ శరీ ఆత్మను గాక శరీరాన్ని చంపే వారికి ఎప్పుడు కూడా భయపడద్దు. మీ ఆత్మను మీ శరీరాన్ని కూడక నరకములో వేయబడే వానికి మాత్రమే మిక్కిలి భయపడుడి. మీతో నేను చెవులో చెప్పినది మీరు బహిరంగంగా ప్రకటించుడి. ఏం చేయాలా? ఆయన మనకు చెవులో చెప్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. మరి పరిశుద్ధాత్ముడు వచ్చి మన చెవులో అనేక విషయాల గురించి మనకు చెప్తూ ఉంటాడు.
పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి మనకు చెవులలో అనేక విషయాలు దేవుని గురించి బోధిస్తూనే ఉంటాడు. మనం చేసే ప్రతి తప్పు గురించి బోధిస్తూ ఉంటాడు. మనం చేసే ప్రతి ఒక్క పని గురించి కూడా బోధిస్తూ ఉంటారు. ఉదాహరణ చెప్పాలంటే ఇప్పుడు ఒక కుటుంబంలో ఒకరు రక్షించబడ్డారండి. రక్షించబడ్డారు, కానీ వాళ్ళకి తెలియకుండా ఇవిడు రక్షించబడింది. ఆడ స్త్రీ కానీ మగోళ్ళు కానీ రక్షించబడ్డారు. అయితే వాళ్ళు దినమంతా భయపడుతూనే ఉంటారు. అయ్యో నా నోట ఏసై మాట వస్తే ఎక్కడ కొడతారు, ఎక్కడ తిడతారు, ఏమంటారు, నన్ను ఇంట్లో నుండి బయట తోస్తారేమో అని చెప్పేసి భయపడుతూనే ఆ మనిషి జీవిస్తుంది. అది పురుషుడైనప్పటికీ పురుషుడు కూడా అదే విధంగా భయపడతాడు. నా భార్యకి తెలిస్తే ఏమంటారు, నా పిల్లలకు తెలిస్తే ఏమంటారు, నా తల్లిదండ్రులకు తెలిస్తే ఏమంటారు, నేను ఏసై నమ్ముకున్నానంటే వాళ్ళు నన్ను వెలివేస్తారేమో, నన్ను ఏమన్నా అంటారేమో అని చెప్పి భయపడుతూ ఉంటాడు. అయితే దేవుడు ఇక్కడ ఏమంటాడంటే, మీ ఆత్మను గాక దేహాన్ని మాత్రమే చంపువారికి భయపడద్దు, కానీ మీ దేహమును మీ ఆత్మను కూడా నరకంలో పడవేయవాడికి భయపడండి. అంతే, మనుషులకు మీరు భయపడద్దు. మనుషులు చంపేది మన శరీరాన్ని, ఆత్మను చంపరు. ఎందుకంటే ఆత్మ దేవుంది కాబట్టి. మరి ఆత్మను శరీరాన్ని రెండు చంపగలిగే వ్యక్తి ఎవరు? ఆయనే లోకరక్షకుడైన యేసయ్య. ఆయన్ని నమ్మకుండా, ఆయన మాటలు మనం వినకుండా, ఆయన ఉపదేశములను మనం పాటించకుండా మనము గన ఈ లోకాన్ని విడిచినప్పుడు ఖచ్చితంగా మనము నరకంలో ఉంటాం. ఒకవేళ బాప్టిజం తీసుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. మళ్ళా గుళ్ళకి వెళ్తారు, పూజలు చేస్తారు, మరి అనేక విషయాలలో భయపడుతూ బతుకుతూ ఉంటారు. భయం తీసివేయండి, ధైర్యంగా ఉండండి. ఎందుకంటే దేవుడే చెప్తున్నాడు వాళ్ళకి భయపడకుడి, భయపడకుడి, భయపడకుడి అని. భయం అనేది మనకు పిరికితనాన్ని పుట్టిస్తుంది. ఒక భయం అనేది మనకి పిరికితనాన్ని పుట్టిస్తుంది. మనలో ఉండే ధైర్యాన్ని కోల్పోయేట్టుగా చేస్తుంది. మనలో ఉండే విశ్వాసం కోల్పోయేట్టుగా చేస్తుంది. మనలో ఉండే బాధ్యత కోల్పోయేట్టుగా చేస్తుంది. మనకుండే అధికారం కోల్పోయేట్టుగా చేస్తుంది. భయము చాలా డేంజర్ అండి. భయానికే భయం పుట్టించింటే యేసయ్యని నమ్ముడి. ఇప్పుడు యేసయ్య ఆ భయాన్ని తరిమి కొడతాడు, మీకున్న అపజయాన్ని వించేస్తాడు, విజయాన్ని కలుగు చేస్తాడు కదండి. మరి ఆత్మను శరీరాన్ని నశింపజేసేవానికి మాత్రమే భయపడండి. ఆత్మను విడిచి శరీరాన్ని నశింప చేసేవానికి అస్సలు భయపడకండి. వారు ఎవరైనా సరే. ఈరోజు చనిపోయినామంటే రేపు మూడో రోజు చూడండి. ఇప్పుడు ఒక మనిషి చనిపోయినారు కానీ వాళ్ళు ఎవరైనా కానీ, క్రిస్టియన్ కానీ, ముస్లిమ్స్ కానీ, హిందూ కానీ, ఎవరన్నా కానీ వాళ్ళు చనిపోయినారనుకోండి మనిషి, అది రెండు గంటలు మూడు గంటలు లేకంటే అబ్బబ్బ అంటే ఒక ఐదు గంటలు ఏడుస్తారు. అయ్యో ఇటు చేస్తానన్నాదే, అది పెడతానన్నాడే, మరి నాకు ఇవ్విస్తానన్నాడే, ఇప్పుడు చనిపోయినాడే, ఎన్ని రోజులు ఇంకా ఎంతో ఆవేశం ఉండి బతకాల్సిన వాడివి, అప్పుడే చనిపోయినావా, అప్పుడే మమ్మల్ని వదిలేసుకున్నా, ఈ విధంగా పాట పాడుతూ ఏడుస్తారు. కానీ కొన్ని గంటలు గడిచే కొందుకే వాళ్ళు ఆ మనిషి చనిపోయిన విషయం పక్కన పెట్టేసి ఆస్తుల గురించి, లేకంటే మరి దినం గురించి, ఆ దినకూడికిని గురించి, ఆ రోజు ఏం వంటలు చేయాలి, ఎంతమందిని పిలిచాలి, ఆ పాలు పోసేటప్పుడు ఎవరెవరిని పిలిచాలి, లేకంటే ఇతను సంపాదించినంత ఎక్కడ పెట్టినాడు, బీగాలు ఎక్కడ పెట్టినాడు, ఎవరికి ఇచ్చినాడు మనకి ఎట్ట తెలుసు, ఎంత పోయినో అంత మునిగిపోయాను కదా, ఇప్పుడు అతను చచ్చిపోయినాడు, ఎవరికో డబ్బు ఇచ్చేసి ఉంటాడు, మరి వాళ్ళు ఈరోజు ఒప్పుకోరు కదా, అతను చచ్చిపోయినాడు ఇంకెవరు సాక్ష్యం ఇస్తారు, మరి ఆ డబ్బు పోయినే, అంత డబ్బు ముసలోడు వీళ్ళకి ఇచ్చినాడే వాళ్ళకి ఇచ్చినాడే, మాకు ఇచ్చింటేమి, బిడ్డలు నమ్మకుండా పక్కన వాళ్ళకి ఇచ్చాడే, ఇప్పుడు వాళ్ళని అడిగితే ఆ డబ్బులు ఇయ్యరే, ఈ విధంగా ముచ్చట్లు పెట్టుకుంటారు. మనిషి చనిపోయినా కొంచెంసేపు మాత్రమే వాళ్ళు ఏడుస్తారు. ఆ మనిషి చనిపోయినా ఒక ఐదారు గంటలు గడిచినా కూడా వాళ్ళు ఏడవడం మానేసి ఆయన సంపాదించిన ఆస్తి గురించి మాట్లాడుకుంటారు. లేదా దినము దినాన ఎవరిని పిలిచాలి, ఎలాంటి వంటలు చేయాలి, ఏం చేయాలి అనేసి మాట్లాడుకుంటారు. ఇదేనండి లోకములో ఉంటున్న మాయాలోకం. మాయాలోకం అండి ఇది. మనిషి చనిపోయిన కొంతసేపేనండి ఆ ఏడుపులు మాటలు. మనిషి చనిపోయిన కొన్ని గంటలు గడిస్తే ఆ మనిషి గురించి పట్టించుకొని పట్టించుకోరు. కాబట్టి ఈ లోకములో మన ఆత్మను విడిచిపెట్టి శరీరాన్ని నశింపజేసేవానికి భయపడనే భయపడద్దు. ఆత్మను శరీరాన్ని కూడా కలిపి నరకములో వేసేవానికి మాత్రమే భయపడదాం. అదే లోకరక్షకుడైన యేసు. ఆయన వైపు మనం తిరిగినప్పుడు మన శరీరాన్ని, మన లోకాన్ని, మన ఆత్మను ఆయన కాపాడతాడు. శరీరాన్ని ఎప్పుడు కాపాడతాడంటే ఆయన రాకట్లో మనం సమాధుల నుండి లేపబడి దేవుని రాజ్యానికి చేరుకుంటాం. మన ఆత్మ నరకం లేకపోకుండా అప్పుడు వరకు ఆయన రాజ్యములో భద్రంగా ఉంచుతాడు. మన శరీరం సమాధిలో ఉంటుంది, మన ఆత్మ దేవుడి దగ్గర ఉంటుంది. ఆయన ఈ రాకల్లో అవి రెండు కూడా ఆయనతో పాటు ఎత్తబడతాయి. ఆకాశములో నుండి ఆ శరీరం ఆత్మ వచ్చి ఆ సమాధిలో దూరి ఆ శరీరాన్ని అలా లేపుకొని వెళ్ళిపోతాయి. అలాంటి జీవితం మనకు కావాలనా? లేదు లోకంలో అందరికి భయపడుతూ మన శరీరాన్ని చంపేవాడికి మాత్రమే భయపడుతూ మనం జీవిద్దామా? మీరే నిర్ణయించుకోండి. నిర్ణయం మీదేనండి. ఆత్మను శరీరాన్ని కూడా నశింపజేసేవానికి భయపడతారా? లేదు ఆత్మను మాత్రమే వదిలి నరకానికి మరి శరీరాన్ని చంపేవానికి భయపడతారా? మీరే ఆలోచించుకోండి. ఈ ప్రశ్న మీకే ఇస్తున్నాను. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాము. దేవుడు చెప్పినట్టు మనం విన్నాము. ఆయన చెవులలో చెప్పినది మనం మేడగదుల మీద ఎక్కి ప్రకటిద్దాం. ఏమండి, ఆయన ఏమంటున్నాడు చూడండి, మళ్ళీ ఒకసారి చదువుకోండి వాక్యము. కాబట్టి మీరు వారికి భయపడకుడి. ఎవరికి? మీ ఆత్మను నశింపజేసే వానికి భయపడకుడి. మెరుగైనది ఏదియు బయలుపరచబడక ఉండదు, మరుగైనది ఏది కూడా బయలుపరచకుండా ఉండదు. మత్తయి సువార్త పదే అధ్యాయము ఇరవై ఆరో వచనం చదవండి. రహస్యమైనది ఏదియు తెలియకపోవుదు. చీకటిలో నేను మీతో చెప్పుతాను, చెప్పినది మీరు వెలుగులో ప్రకటించండి. ఆయన చీకటిలో మనకు చెప్తాడు. చీకటిలో అంటే మనం నిద్రిస్తున్న దర్శనం ద్వారా, కళల ద్వారా ఆయన చెప్తాడు. అది మీరు వెళ్ళి వెలుగులో ప్రకటించండి. వెలుగులో అంటే ప్రపంచంలో మూల మూలలకు సువార్త ప్రకటించండి. అనేక మంది ఆత్మలను దేవుని వైపు తిప్పండి. ఆయన చీకటిలో చెప్పినది మనం వెలుగులోకి వెళ్ళి ప్రకటించాలి. నేను చెవులలో మీకు చెప్తున్నాను, మీరు వెళ్ళి మేడగదుల మీద వాటిని ప్రకటించండి. మన చెవులలో పరిశుద్ధాత్మ దేవుడు మన దేవుడి గురించి, ఆయన గొప్పతనం గురించి మనకు ఒక పక్క బోధిస్తానే ఉంటాడు. ఆ బోధ మీరు విని గ్రహించి మీరు మేడగదుల మీద వెళ్ళి ప్రకటన చేయండి. అంటే అందరు మిద్దెలెక్కి చెప్పమని కాదు, ఈదల్లో, పట్టణాలలో, పల్లెటూరులలో అన్ని చోట్ల వెళ్ళి చెప్పండి. చూడండి, కొంతమంది సువార్థికులు ఒక మైక్ పట్టుకొని, ఒక చిన్న స్పీకర్ పట్టుకొని, దేవుడు లోకరక్షకుడు, యేసు ప్రభు లోకరక్షకుడు, ఆయన రాకడ త్వరగా ఉన్నది, దేవుణ్ణి అంగీకరించండి, దేవుణ్ణి స్తుతించండి, దేవుణ్ణి ఆరాధించండి అని చెప్పేసి అని మరి ప్రకటన చేస్తానే ఉంటారు. అదేనండి బలమైన సువార్త. శరీరాన్ని ఆత్మను నశింపజేసేవానికి భయపడేవారే మరి దేవుని గురించి ప్రకటన చేస్తారు. Praise lord. ఈ వాక్యం దీవించును గాక. ప్రార్థన స్టార్ట్ చేస్తున్నానండి. ఎవరన్నా కానీ ప్రార్థనకు రావాలంటే ఆ తొందరగా ప్రార్థనకు వచ్చేసేయండి. ఈరోజు విశ్రాంతి దినం కాబట్టి అందరం చర్చికి వెళ్ళాలి కాబట్టి మీరు త్వరగా ఆ ప్రార్థనలోకి వచ్చేసేయండి. మీ ప్రార్థన అవసరత ఏందో కామెంట్ చేయండి. కామెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే నేను ప్రార్థన చేస్తాను. ఎందుకంటే చాలా మంది వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, ఆ మరి లైక్ కూడా చేయట్లేదు. దయచేసి స్క్రీన్ మీద డబుల్ టైప్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. అప్పుడు అనేక మంది గురించి మనం ప్రార్థించడానికి, మనం వాళ్ళ గురించి ఏకేపించడానికి దేవుడు కృప చూపుతాడు. ఓకేనండి. దేవుడు గొప్ప దేవుడు. ఆయన నామంలో ప్రార్థించినప్పుడు ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు ప్రార్థిస్తారో వాళ్ళ మధ్య నేను ఉంటానని చెప్పిన గొప్ప దేవుడు. కాబట్టి మీరు నేను ఏకేవించి ప్రార్థించినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుని మీద విశ్వాసంతో, నమ్మకంతో అనేక విషయాల గురించి మనం ప్రార్థన చేద్దాం ఈ ఉదయకాలమును. స్తోత్రం, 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 స్తోత్రం. నైనా సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, మహోన్నతుడా, మహాగణుడానికి స్తోత్రాలు. అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేసే దేవానికి స్తోత్రాలు. నైనా అతని సింహాసనంపై ఆసీనుడైన తండ్రి నీకు స్తోత్రాలు. ఆకాశమందున ఆసీనుడానికి స్తోత్రాలు, అతి పరిశుద్ధుడానికి స్తోత్రాలైనా అయా నైనా ప్రభా ఇదిగోనైనా ఉదయకాలంలో ప్రభా నైనా మా భారతదేశాన్ని అంతటిని కాపాడండి ప్రభా, రక్షించండి తండ్రి. మా దేశ ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రతి ఒక్కరిని దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి, కృప చూపండి, సహాయం తెచ్చండి అయ్యా. అయా ప్రభా ఇదిగో తండ్రి నైనా మా పట్టణాలు, పల్లెలను, గ్రామాలను మీరు దీవించండి నైనా, రక్షణకు నడిపించండి తండ్రి. దయగల తండ్రి నీకు స్తోత్రాలు, కృపగల దేవానికి స్తోత్రాలైనా నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవానికి స్తోత్రాలు, పరిశుద్ధాత్మ దేవుడానికి స్తోత్రాలు, పరమ తండ్రి నీకు స్తోత్రాలు, ఆరాధ్యం అభిషిక్తుడానికి స్తోత్రాలు, స్తోత్రాలనైనా ఇజ్రాయెల్ మీరు కాచి కాపాడండి, ఇజ్రాయెల్ చుట్టూ కంచి దూతల నుంచి అగ్ని ఉంచండి దేవా. మరి అదే విధంగా తండ్రి నైనా ఈ దినాన ప్రభా, విశ్రాంతి దినాన ప్రభా అనేక సంఘాలలో ప్రభా అనేక ప్రార్థనలు జరుగుతుంటున్నాయి నైనా ప్రతి ఒక్క ప్రార్థన మీరు దీవించండి నైనా, ప్రతి ఒక్క సేవకులను సేవకురాలను మీరు దీవించండి తండ్రి నీకు స్తోత్రాలనైనా. కృప చూపండి, సహాయం దయచేయండి దయగల తండ్రి నీకు స్తోత్రాలనైనా. ఏ ఒక్క ఆత్మ నశించిపోవడం చిత్తం కాదునైనా ఈ దినాన ప్రభా ఇదిగో తండ్రి నీకు స్తోత్రాలనైనా ప్రతి ఒక్క బిడ్డను ప్రతి ఒక్క బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. అయ్యా నీ మందిరానికి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను మీరు ఆశీర్వదించండి, ప్రతి ఒక్క ఆత్మను మీరు పట్టుకోండి ప్రభా నీకు స్తోత్రాలు. అయా ఇదిగోనైనా క్రిస్మస్ మీటింగులు జరుగుతుంటున్నాయి నాయన, సెమీ క్రిస్మస్ క్రిస్మస్ దీవించండి నాయన. మీటింగులు నైనా ఎక్కడ మీటింగులు పెడితే అక్కడ మీరు ఉండండి ప్రభా నీకు స్తోత్రాలు. నీ బిడ్డలందరూ రక్షణ పొందడానికి సహాయం తెచ్చండి నాయన. ఈ రెండు వేల ఇరవై ఐదు ముగింపులో తండ్రి అనేక మంది బిడ్డలు ప్రభా నీ సన్నిధిలో రక్షణ పొందాలి తండ్రి నీకు స్తోత్రం నాయన. అయ్యా మరి అదే విధంగా రాజానికి స్తోత్రాలైనా, కృపగల దేవానికి స్తోత్రాలు, పరిశుద్ధాత్మ దేవుడానికి స్తోత్రాలు, పరమ తండ్రి నీకు స్తోత్రాలనైనా, ఆరాధ్యం అభిషిక్తుడానికి స్తోత్రాలనైనా, దయగల తండ్రి నీకు స్తోత్రాలనైనా. అయ్యా నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవానికి స్తోత్రాలు తండ్రి. అయా మా దేశం కోసం పోరుతున్న పోరాడుతున్న మిలిటరీ పోలీసులను జ్ఞాపకం చేసుకోండి అయ్యా, దీవించండి, ఆశీర్వదించండి ప్రభానికి స్తోత్రాలు. బార్డర్ లో ఉంటూ ప్రభానైనా బిడ్డలనైనా చలికి, ఎండకు, గాలికి, వానకు తడుస్తూ ప్రభా మా కొరకు, మా అందరి కొరకు నైనా ప్రభా మన దేశం కొరకు నైనా పోరాడుతున్న ప్రతి ఆర్మీని మీరు జ్ఞాపకం చేసుకోండి. మిలిటరీ పోలీసులు మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. వాళ్ళ చుట్టూ మీరు కంచి వేయండి, దూతలు ఉంచండి ప్రభానికి స్తోత్రాలైనా, సర్వశక్తిమంతుడానికి స్తోత్రాలు, సర్వోన్నతుర మహానుతర మహాగణుడానికి స్తోత్రాలనైనా. అయా మీరే కార్యం చేయండి, సహాయం దయచేయండి. పరిశుద్ధురానికి స్తుతి స్తోత్రాలనైనా, పరిశుద్ధురానికి స్తుతి స్తోత్రాలనైనా, స్తుతి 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 నాయన. దయగల తండ్రి నీకు స్తుతి స్తోత్రాలనైనా, జీవాధిపతి నీకు స్తుతి స్తోత్రాలనైనా, పరిశుద్ధురానికి స్తుతి స్తోత్రాలనైనా, పరమ తండ్రి నీకు స్తుతి స్తోత్రాలనైనా, దయగల తండ్రి యేసయ్యా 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 నీకు స్తోత్రాలనైనా, పరిశుద్ధురానికి స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రం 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 నైనా. సర్వోన్నతుర మహానతుర మహాగణుడానికి స్తోత్రాలనైనా. అయ్యా ప్రభా మరి నాయనా కువైట్ లో ఉంటున్న మే దేవిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఆ బిడ్డనైనా ప్రభా తన భర్తతో ఎంతో ఇబ్బంది పడుతుంది నైనా, ఎంతో నరకం అనుభవిస్తుంది నాయన. ఆ బిడ్డకు ఆరోగ్యం బాగలేదు ప్రభా, ఇంటికి పోవాలంటే భయపడతా ఉంది ప్రభా నీకు స్తోత్రాలనైనా. తన భర్త పెట్టే హింసకు భయపడుతుంది నైనా, వేస్తున్న నిందలకు భయపడుతుంది నైనా, తాగుడుబోతు భర్తతో ఏగలేకనైనా ప్రభా కోయేట్లో ఉండి పని చేద్దామంటే నడుముల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, భయంకరమైన వేదన చెందుతాంది తండ్రి. అయా నైనా తన భర్తను మీరు మార్చండి రెడ్డయ్య ప్రభా పేరునైనా రెడ్డయ్యని మీరు మార్చండి తండ్రి. దేవి భర్తనైనా రెడ్డయ్యని మీరు మార్చండి ప్రభా. తాగుడు నుండి విడుదల దయచేయండి ప్రభా. ఆ అనుమానం మైండ్ తీసివేయండి ప్రభా. నీకు స్తోత్రాలనైనా అయా మీరే సహాయం తెచ్చండి, దీవించి ఆశీర్వదించి కృప చూపమని ప్రార్థిస్తున్నాను తండ్రి. యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నైనా. సర్వశక్తి మంతురానికి స్తుతి స్తోత్రాలు, స్తుతి స్తోత్రాలు తండ్రి. మరి అదే విధంగా తండ్రి నైనా శైలమును రవిని జ్ఞాపకం చేసుకున్న వాళ్ళకి ఇచ్చిన ఇద్దరు బిడ్డలను జ్ఞాపకం చేసుకుని అయినా అయ్యా ఇద్దరు బిడ్డలను దీవించి ఆశీర్వదించండి తండ్రి. నీకు స్తోత్రాలైనా. రవీంద్రన్ లతాని జ్ఞాపకం చేసుకున్న వాళ్ళని దీవించండి, ఆశీర్వదించండి. వాళ్ళకి ఇచ్చిన ఇద్దరు బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి నైనా. అయ్యా నైనా ప్రభావం అనే వారి నైనా మస్కట్లు ఉంటున్న దేవి నైనా దివ్యాన్ని జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించండి. వాళ్ళు కుటుంబ ప్రతి అవసరతను తీర్చండి ప్రభా. బిడ్డ ఇంకా ఒక సంవత్సరం రెండేండ్లు ఉండి పని చేయాలనుకుంటుంది నైనా అధికారులతో మీరు మాట్లాడండి ప్రభా. నీకు స్తోత్రానైనా. అయ్యా నైనా మేడంతో సార్తో మీరు మాట్లాడి ప్రభా ఆ బిడ్డకి మంచి నైనా ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి సహాయం తెచ్చండి తండ్రి. మరి అదే విధంగా రాజానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నైనా. సర్వోన్నతుడ మహోన్నతుడ మహాగణుడానికి స్తోత్రాలనైనా, పరిశుద్ధాత్మ దేవుడానికి స్తోత్రాలనైనా, పరమ తండ్రి నీకు స్తోత్రాలనైనా. అయా ప్రభా తండ్రి మీరే కార్యం చేయండి, కార్యం చేయండి తండ్రి. అనారోగ్యంలో ఐసీయూలో ఉండే ప్రాణ పరిస్థితులు సీరియస్ కండిషన్లు ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి, దీవించి ఆశీర్వదించండి, కృప చూపండి, సహాయం దయచేయండి అయ్యా. అయానికి వందనాలు, స్తోత్రాలు, వందనాలు, స్తోత్రాలు. పరిశుద్ధుడానికి స్తుతి స్తోత్రాలైనా, జీవాధిపతి నీకు స్తోత్రాలు, జీవాధికారి నీకు స్తోత్రాలనైనా. అయా నీ బిడ్డలందరినీ ముట్టండి, స్వస్థపరచండి అయినా. ఐసీయూలో నైనా ప్రాణ పరిస్థితులు సీరియస్ కండిషన్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్క హాస్పిటల్ ధరించండి, ప్రతి ఒక్క హాస్పిటల్ ముట్టండి, స్వస్థపరచండి అయినా. ప్రతి ఒక్క హాస్పిటల్ కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్క రోగిని మీరు ముట్టి స్వస్థపరచండి అయినా. నైనా డెంగ్యూ జ్వరం, టైఫాయిడ్ జ్వరం, మలేరియా జ్వరాలు, ఇసుక జ్వరాలు, కడుపులు ఇన్ఫెక్షన్, క్యాన్సర్, ఎయిడ్స్, కుష్టి వ్యాధి నైనా, గుండె జబ్బు ప్రభా నైనా, షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ ప్రభా, నరాల బలహీనతనైనా, బ్రెయిన్ ట్రూ మైగ్రోన్ ప్రభా అయా నైనా ప్రభా ప్రతి ఒక్క వ్యాధిని నైనా అంత చిక్కని వ్యాధులు వస్తున్నాయి ప్రభా, క్యాన్సర్ను ప్రతి ఒక్కరిని కూడా నైనా అయా ముట్టి స్వస్థపరచనైనా మంచి ఆరోగ్యం తెచ్చండి బిడ్డలకు తండ్రి. మీరే కార్యం చేయండి తండ్రి, కార్యం చేయండి తండ్రి. నాకు స్తోత్రం, స్తోత్రం నైనా. మరి అదే విధంగా తండ్రి నైనా ఉదయ కాలంలో ప్రయాణిస్తున్న ప్రతి ఒక్క ప్రయాణికుల చుట్టూ కాపాడే దూతల నుంచి ఆకాశ మార్గమైన సముద్ర భూమి మీద ఎక్కడ ప్రయాణిస్తున్నా, ఏ వాహనాలు ప్రయాణిస్తున్నా నీ కాపాడే దూతలను పంపించండి. బిడ్డలకు అందరికీ క్షేమం తెచ్చండి, కృప చూపండి, సహాయం తెచ్చేయమని తండ్రి ప్రార్థిస్తున్నానయ్యా. సర్వశక్తిమంతుడానికి స్తోత్రాలు, సర్వోన్నతుడ మహోన్నతుడ మహాగణుడానికి స్తోత్రాలైనా, పరిశుద్ధాత్మ దేవుడానికి స్తోత్రాలు, పరమ తండ్రి నీకు స్తోత్రాలు, ఆరాధ్యం అభిషక్తుడానికి స్తోత్రాలైనా, మీరు చేసే గొప్ప కార్యాలు బట్టి నీకు వందనాలు, స్తోత్రాలైనా, సర్వశక్తిమంతుడానికి స్తోత్రాలైనా. అయా మరి ప్రతి ఒక్క బిడ్డనైనా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయా నైనా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నైనా. దుబాయ్లో ఉంటున్న మేరీని ప్రభా, బహ్రెయిన్లో ఉంటున్న రెడమ్మని జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళని దీవించండి, ఆశీర్వదించండి, వాళ్ళ అవసరత అంతటిని తీర్చండి ప్రభా. అయా మోకాళ్ళ నొప్పులు ముట్టండి, స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం తెచ్చండి తండ్రి.
అయా నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవానికి స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవుడానికి స్తోత్రాలు. పరమ తండ్రి నీకు స్తోత్రాలు. ఆరాధ్యం అభిషక్తుడానికి స్తోత్రాలనైనా. అయా ఇదిగోనైనా లైవ్కి వస్తున్న ప్రతి ఒక్క బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదించండి ప్రభా. నైనా వాళ్ళు వచ్చిపోయి వారు ఉండకుండా తండ్రి అయ్యా నైనా చేస్తున్న ప్రార్థనలు ఏకేవించి లైక్ చేసి నాయన అనేక మందికి షేర్ చేయడానికి బిడ్డలకు మనసు కలిగించండి తండ్రి. నీకు స్తోత్రాలనైనా. అయా నీకు స్తుతి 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 స్తోత్రంనైనా. అయా నైనా చంక్రమను రావంజమ్మను సుబ్బయ్యను అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి నైనా. భద్రాన్ని జ్ఞాపకం చేసుకోండి నైనా. వాళ్ళ కుటుంబాల నొప్పులు ముట్టండి, స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి. అదే విధంగా రాజానికి స్తోత్రాలనైనా. సిరిలచ్చము రెడ్డి కిరణ్ ప్రభా నైనా కొత్తగా మ్యారేజ్ అయింది ప్రభా, బిడ్డలు దీవించండి, ఐక్యత దయచేయండి, సమాధానం దయచేయండి తండ్రి. నీకు స్తోత్రాలనైనా. కృప చూపండి, సహాయం దయచేయండి అయ్యా. అయా మీరు చేసే గొప్ప కార్యాలు బట్టి నీకు వందనాలు స్తోత్రాలనైనా. పరిశుద్ధాత్మ దేవుడానికి స్తుతి స్తోత్రాలనైనా. రాజాతి రాజా ప్రభువులకు ప్రభు త్వరలో రానయ్య ఉన్న రారాజానికి స్తోత్రాలనైనా. దయగల తండ్రి కృపగల దేవానికి స్తోత్రాలనైనా. ఏసయ్యా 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 నీకు స్తోత్రాలు. ఆకాశం వైపు మా కన్నులు ఇచ్చినాం నైనా, మాకు సహాయం ఎక్కడి నుండి వచ్చిన ప్రభా, నీ వల్లనే కదా సహాయం వచ్చే ఏసయ్యా. అయ్యా కనికరించండి, కనికరించండి నైనా, కరుణించండి ఏసయ్యా నీకు స్తోత్రాలనైనా. దయచూపండి ఏసయ్యా నీకు స్తుతి స్తోత్రాలనైనా. పరిశుద్ధుడా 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 నీకు స్తుతి స్తోత్రాలనైనా. సర్వోన్నతుడా మహోన్నతుడా మహాగణుడా నీకు స్తోత్రాలు. భూమి ఆకాశాన్ని మాట మాత్రమే సెలవిచ్చి సృష్టించిన తండ్రి నీకు స్తోత్రాలైనా. అయా ఇజ్రాయేల్ పరిశుద్ధ దేవుడా, సైన్యములకు అధిపతి యొక్క దేవా, ఇజ్రాయేల్ పరిశుద్ధ దేవుడా నీకు స్తోత్రాలైనా. ఇజ్రాయేల్ అంతటిని కాచి కాపాడండి, కృప చూపండి, సహాయం దయచేయండి తండ్రి. మరి అదే విధంగా రాజానికి స్తోత్రాలైనా, సర్వశక్తిమంతుడానికి స్తోత్రాలు, సర్వోన్నతుడ మహోన్నతుడ మహాగణుడానికి స్తోత్రాలైనా. జ్ఞాపం చేసుకోండి, జ్ఞాపం చేసుకోండి అయినా ప్రతి ఒక్క విషయంలో మీరే జ్ఞాపం చేసుకోండి, సహాయం దయచేయండి తండ్రి. సర్వోన్నతుడానికి స్తుతి స్తోత్రాలైనా. దీవించి ఆశీర్వదించమని ప్రభా నేను ప్రతి ఒక్కరిని ప్రభా నీ పాద సన్నిధిలో పెడుతున్నాను తండ్రి. అయ్యా మీరు జ్ఞాపం చేసుకోండి, జ్ఞాపం చేసుకోండి ప్రభా. ఉద్యోగాలను ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి అయినా. మంచి చదువులు చదివి ఉద్యోగం లేక బాధపడుతున్న ప్రతి ఒక్క బిడ్డని దర్శించండి, మంచి ఉద్యోగం దయచేయండి ప్రభా. వివాహం కాని బిడ్డలకు మంచి వివాహం, వధువుని వధువు వధువుని వరుడిని దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలైనా. అదేవిధంగా గర్భఫలం లేక బాధపడుతున్న ప్రతి బిడ్డని దర్శించండి తండ్రి. ఆ ప్ర అనుష ప్రభా, అనుషను ప్రతుష ప్రతుష ప్రభా ఆ బిడ్డని జ్ఞాపం చేసుకుని ఆయన దీవించండి, ఆశీర్వదించండి. ఆయన ఐదు సంవత్సరాల నుండి పెండ్లి ఐదు సంవత్సరాలైనా గర్భఫలం లేదంట ప్రభా. బిడ్డ గర్భాన్ని తెరవండి అయినా. గర్భఫలం లేని ప్రతి ఒక్కరిని కూడా మరి జ్ఞాపం చేసుకుని వాళ్ళ గర్భాలు తెరవండి తండ్రి. నేను ఆ బిడ్డలకు మీరే సహాయం దయచేయండి తండ్రి. నీకు స్తోత్రాలైనా. మరి అదే విధంగా రాజానికి స్తుతి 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 స్తోత్రం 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 నైనా. అయా ప్రభా నైనా మరి అనేక మంది నాయన చదువుకుంటుండగా చదువుకునే బిడ్డలకు మంచి జ్ఞానం తెలివిని బుద్ధిని దయచేయండి తండ్రి. అయా నైనా ప్రభా తల్లిదండ్రులను రోడ్డు మీద ఇసిపెట్టేస్తున్న వాళ్ళను, అనాథాశ్రమంలో ఇసిపెడుతున్న వాళ్ళను వాళ్ళందరినీ మీరే గద్దించండి ప్రభా. తల్లిదండ్రులను సన్మానించటం మొదటి ఆజ్ఞగా మీరు సెలవిచ్చినారు నైనా. నీ తల్లినైనా నీ తండ్రినైనా నువ్వు విడవరాదు అనేసి అని అయ్యా ప్రభా నైనా కార్యం చేయండి ప్రభా. వాళ్ళందరితో మీరు మాట్లాడండి ప్రభా. నీకు స్తోత్రాలు. ఉదయకాలంలో ప్రతి ఒక్క సంఘమును జ్ఞాపకం చేసుకోండి, సంఘ కాపురం సంఘ కాపురాలను జ్ఞాపకం చేసుకోండి. ఈ రోజునైనా జరుగుతున్న ప్రతి ఒక్క మీటింగ్ నైనా ప్రభా, ఆదివారం ఆరాధనలు ప్రభా నైనా దీవించండి, ఆశీర్వదించండి ప్రభా, దీవించండి అయ్యా. అయా కృప చూపండి, సహాయం తెచ్చండి దయగల తండ్రి. నీకు స్తోత్రాలు యేసయ్యా, నీకు స్తుతి స్తోత్రాలు, స్తుతి స్తోత్రాలైనా సమస్తాన్ని మీరే జరిగించి మహిమ పొందుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా ఇంకా ఎవరినైనా కూడా మర్చిపోయింటే దయతో క్షమించండి తండ్రి. అయ్యా నీ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. ఆదివార దినాన్ని, విశ్రాంతి దినాన్ని ప్రభా కార్యం చేయమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని నేను సమస్తాన్ని హస్తానికి అప్పచెప్పుకుంటూ, మా భారతదేశాన్ని అంతటిని నీ హస్తానికి అప్పచెప్పుకుంటూ ఏసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రవేశన సంపూర్ణ విజయం కలుగును గాక, ఆమేన్. పాది క్రియలు నాశనమును గాక, ఆమేన్. యేసుక్రీస్తు నామం నిరంతరం నిలుచును గాక, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రైజ్ లార్డ్. మరి మీరు లైవ్కి వస్తున్నారు, చూసి వెళ్ళిపోతున్నారు. దయచేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల అనేక మందికి ఈ ప్రార్థన చేరుతుందండి. ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. మరి పరిశుద్ధ సమయాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ యేసు నామములో మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Praise Lord. God bless you అందరికీ. ఎవరన్నా కానీ ప్రార్థన అవసరం ఉంటే మీరు టక్ టక్కనైనా కామెంట్ పెడితే మీ కొరకు ప్రార్థన చేస్తాను. మరి ప్రార్థన చేసి లైవ్ ముగించుకుంటానండి. ఈరోజు విశ్రాంతి దినం కాబట్టి మరి చర్చిలకు వెళ్ళాలి కాబట్టి మీరు త్వర త్వరగా కామెంట్ చేయాలి ప్లీజ్. మీరు లైవ్లో ఉండి కామ్గా ఉంటే కుదరదండి. లైక్ చేయండి, లైక్ చేసి అనేక మందికి షేర్ చేయండి. అనేక మందికి ఈ ప్రార్థన అవసరత చేరేట్టుగా మీరు హెల్ప్ చేసిన వారు అవుతారు. ఓకేనండి, గాడ్ బ్లెస్ you.